హాయ్ అండి, welcome back to my channel. పలుకే బంగారం ఆయన సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి ఇంకా ఫోన్ వస్తుంది కదా ఇంద్రాకి, మీ అన్నయ్య సురేంద్ర మారాం చేస్తున్నాడు, గొడవ గొడవ చేస్తున్నాడు, అసలు ఏమీ తినట్లేదు, మీరు అర్జెంటుగా రండి అని చెప్పేసి ఇంకా సరేనని చెప్పేసి అప్పటికప్పుడే బయలుదేరి ఇంద్ర వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడే స్వర ఎదురొస్తూ ఉంటే ఎక్కడికండి అనేసి స్వర ఇంద్రాని అడుగుతూ ఉంటే, అన్నయ్య ఇలాగేదో కొంచెం మారాం చేస్తున్నాడంట, నేను వెళ్ళేసి వస్తాను, ఏంటో చూసి వస్తాను అని చెప్పేసి ఇంద్ర వెళ్తాడు కదా. తీరా వెళ్ళేపాటికి సురేంద్ర అంటూ ఉంటాడు, నా స్వీటీ రెండు రోజుల నుంచి నా దగ్గరికి రావట్లేదు, నాకు మాటలు చెప్పేవాళ్ళు లేరు, నన్ను పలకరించేవాళ్ళు లేరు, నాకు నా స్వీటీ కావాలి, పద ఇంద్ర స్వీటీ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి గోల గోల చేస్తూ ఉంటాడనమాట. అప్పటికి ఇంద్ర అంటూ ఉంటాడు, ఆ స్వీటీ ఎవరు అసలు మనకు తెలియకుండా నీ దగ్గరికి ఎందుకు వస్తుందన్నయ్య, అయినా తను ఒక్క రోజు రాకపోతే ఇంత గొడవ చేస్తున్నావు, తను నీకేమైద్దని అది ఇది అని చెప్పేసి ఇంద్రాని ఎంత చెప్తూ ఇంద్ర సురేంద్రకి ఎంత చెప్తూ ఉన్నా సురేంద్ర అస్సలు వినడనమాట. లేనే లేదు, నేను మటుకు స్వీటీని చూడాలి, స్వీటీని చూడకపోతే నేను ఏమీ తినను, అసలు నేను ఇక్కడ ఉండను అని గోల గోల చేస్తూ ఉంటాడు. అప్పుడే దానికి సంబంధించిన మేనేజర్ ఉంటాడు కదా, అతను అంటూ ఉంటాడు, పొద్దున్నుంచి ఇంతే సార్, అసలు ఏమీ తినట్లేదు, ఏం చెప్పినా మాట వినట్లేదు, ఎంతసేపు కూడా బయటికి వెళ్ళాలని చూస్తూ ఉంటే ఇంకా మాకు మాట వినకపోతే మీకు చేశాను సార్, మీ మాట వింటూ ఉంటాడు కదా అనేసి అది సార్ జరిగింది అనేసి అనగానే అప్పుడు ఇంద్ర అడుగుతూ ఉంటాడు, చూడనయ్య ఆ స్వీటీ ఎవరు, నీ దగ్గర ఆ స్వీటీ ఫోటో ఏమన్నా ఉందా, ఆ స్వీటీకి సంబంధించి తను నెంబర్ ఏమైనా ఫోన్ నెంబర్ అలాంటివి ఉన్నాయా అని చెప్పేసి సురేంద్రాని ఇంద్ర మెల్లగా అడుగుతూ ఉంటే అప్పుడు సురేంద్ర అంటూ ఉంటాడు, నా స్వీటీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంది అనేసి అనగానే, ఏంటి ఫోన్ నెంబర్ ఉందా, ఏది ఒకసారి చూపి అనగానే ఒక బోర్డు మీద రాసుంటాడనమాట. అప్పుడు సురేంద్ర చెప్తూ ఉంటాడు, నా స్వీటీయే ఈ బోర్డు మీద ఈ ఫోన్ నెంబర్ రాసింది, నేను ఎప్పుడైనా గుర్తొచ్చినా నాతో మాట్లాడాలి అన్నా నీకేమన్నా తినాలనిపించినా నాకు ఫోన్ చేసి చెప్పు అనేసి ఈ ఫోన్ నెంబర్ ఇచ్చింది అని చెప్పేసి ఫోన్ నెంబర్ చూపిస్తాడనమాట. ఇంకా అప్పుడే వెంటనే ఇంద్ర ఆ వార్డెన్కి, ఇదిగోండి సార్ ఈ నెంబర్కి ఒకసారి ఫోన్ చేసి తనని ఆశ్రమానికి రమ్మని చెప్పండి, మానసిక వైద్యశాల దగ్గర జాయిన్ చేపిస్తాడు కదా ఇంద్ర వాళ్ళ అన్నయ్యని, ఇంకా అక్కడికే రమ్మని చెప్పేసి ఇంకా వార్డెన్కి ఫోన్ చేయమని చెప్తాడనమాట స్వీటీకి. ఇంకా వార్డెను అప్పుడే స్వీటీకి ఫోన్ చేస్తాడు. స్వీటీ హ్యాపీగా ఫోన్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఏంటా ఫోన్ వస్తుంది అనేసి స్వీటీ ఫోన్ చూడగానే ఆ సహలు అనేసి అనగానే, నేను పలానా దగ్గర నుంచి ఫోన్ చేస్తున్నానండి, మిమ్మల్ని చూడాలి అని చెప్పేసి సురేంద్ర గారు చాలా గోలగోల చేస్తున్నారు. మీరు రెండు రోజుల నుంచి సురేంద్ర గారిని చూడటానికి రాలేదు కదా, కాబట్టి మీతో మాట్లాడాలి అనేసి గోల గోల చేస్తున్నాడు, మీరు ఒకసారి రాగలరా అనేసి అనగానే స్వీటీ సరే సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఇంకా అప్పుడే ఆ మేనేజర్ గారు ఇంద్రాతో చెప్తూ ఉంటారు, ఇంద్ర గారు తను వస్తుందండి అనేసి అనగానే ఇంకా సురేంద్ర తెగ సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అయ్యి నా స్వీటీ వస్తుంది, నాకు చాక్లెట్లు తెస్తుంది, ఐస్ క్రీములు తెస్తుంది, తినేయన్నీ తెస్తుంది అని చెప్పేసి ఓ డ్యాన్సులు వేసేస్తూ ఉంటాడనమాట. అప్పుడే ఇంద్ర అనుకుంటూ ఉంటాడు, ఈ స్వీటీ ఎవరు, ఈ స్వీటీ మీద ఏంటి మా అన్నయ్య ఎంత ప్రేమ పెంచుకున్నాడు, తను ఒక్క రోజు రాకపోయినా సరే తిండి తిప్పలు అన్నీ మానేసి తన కోసమే మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఎలాగైనా సరే తను ఎవరు చూడాలి అనేసి ఇంద్ర వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. సురేంద్ర అప్పటికే వంద సార్లు అడుగుంటాడు, ఇంకా నా స్వీటీ రాలేదేంటి అనేసి, ఇదిగో వస్తుంది దారిలో ఉండుంటుంది, చెప్పింది కదా పది నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పేసి అనేసి ఇంకా సురేంద్రకి ఇంద్ర అందరూ నచ్చ చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే మళ్ళీ ఇంద్ర అంటూ ఉంటాడు, తనకి ఇంకొకసారి ఫోన్ చేయండి సార్ ఎక్కడ దాకా వచ్చిందో అనగానే ఇంకా స్వీటీకి మళ్ళీ ఆ మేనేజర్ ఫోన్ చేసేలోపే స్వీటీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా స్వీటీ ఇంద్ర అప్పుడు ఇద్దరు ఒకరినొకరు మొహాలు చూసుకుంటారు. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఆహా నువ్వా, మరి స్వీటీ ఏంటి అనేసి అనగానే నా పూర్తి పేరు ఆహా కదా, నా ముద్దు పేరు స్వీటీ, అందరూ నన్ను స్వీటీ స్వీటీ అని పలకరిస్తూ ఉంటారు కదా, ఒకరు అంటే నీకు మా అన్నయ్య ఎలా తెలుసు, అసలు మా అన్నయ్యతో నువ్వు ఎందుకు ఇలా ఆ మా అన్నయ్యకి నువ్వు లేకపోతే బతకలేనంతగా ఎందుకు తయారు చేసావు, అసలు మా అన్నయ్య నీకు ఎలా పరిచయము, మా అన్నయ్య ఇక్కడ ఉన్నట్టు నీకు ఎలా తెలుసు, అది ఇది అని చెప్పేసి అనగానే అప్పుడు స్వీటీ ఏం తెలియని దానిలాగా, ఏంటి మీ సురేంద్ర గారు మీ అన్నయ్య అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నట్టుగా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, అవును మా అన్నయ్య, మరి మా అన్నయ్య నీకు తెలియదా అనగానే నాకు తెలియదు సార్, నా పుట్టినరోజు ఒక పుట్టినరోజు అప్పుడు నా మనసు బాగోలేక ఇక్కడ వాళ్ళకి చాక్లెట్లు అవన్నీ ఇచ్చేసి చూసి వెళ్దామని వచ్చినప్పుడు సురేంద్ర గారు నాకు పరిచయం అయ్యారు. తన మాట తీరు, తన అమాయకత్వం చూసి నాకు చాలా బాగా అనిపించింది. కాబట్టి తనతోటి కొంచెం క్లోజ్గా ఉండటం స్టార్ట్ చేశాను. ప్రతిరోజు రావటము, పలకరీయటము, తనకి ఇష్టమైనవి తెచ్చి ఇవ్వటము ఇవన్నీ చేస్తున్నాను తప్ప ఇంకేం లేదు సార్ అనేసి అని నా నమ్మబలిగేటట్టుగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే సురేంద్ర అంటూ ఉంటాడు, స్వీటీ చాలా మంచిది, నా కోసం అన్నీ తెస్తుంది, చాలా చాలా మంచిది స్వీటీ, నువ్వు లేకపోతే నేను అసలు ఉండలేను స్వీటీ, నువ్వు రోజు వచ్చి నాతో మాట్లాడవా, లేదంటే నన్నే తీసుకువెళ్ళిపోవా అని చెప్పేసి సురేంద్ర మాట్లాడుతూ ఉంటాడనమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, అసలు నా పర్మిషన్ లేకుండా నువ్వు మా అన్నయ్యని కలవటం ఏంటి, రోజు మా అన్నయ్యకి అన్నీ తెచ్చివ్వటం ఏంటి, ఇప్పటి నుంచి చెప్తున్నాను చూడు, మా అన్నయ్య నువ్వు కలవటానికి లేదు, మా అన్నయ్యకి నువ్వు అన్నీ తెచ్చి ఇవ్వటానికి లేదు అని చెప్పేసి గట్టిగానే స్వీటీకి వార్నింగ్ ఇస్తాడనమాట. ఇంకా స్వీటీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఆ సీన్ అలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంటికి దగ్గర స్వర గారు బయటికి వెళ్ళాలి అని చెప్పేసి నిన్నే ప్లాన్ చేసుకున్నారు కదా, ఫ్యామిలీ మొత్తం కలిపి వెళ్ళాలి అని చెప్పేసి. ముందు బాబీ వస్తాను రాను అనేసి డౌట్ డౌట్ కానీ రాను అనేసి తేల్చి చెప్పేస్తాడు కదా. తర్వాత స్వర గారు చేయి కాల్చుకోవటం, ఇంకా బాబీ గురించి బాధపడటం చూసి నేను అమ్మని చాలా బాధ పెట్టాను, ప్రతి విషయంలో కూడా అమ్మను బాధ పెడుతూనే ఉన్నాను, కాబట్టి నేను ఎలాగైనా సరే అమ్మతోటి ఇంద్రతోటి కలిసి మంచిగా ఉండాలి, వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు నేను కూడా వెళ్ళాలి అనేసి మళ్ళీ నేను వస్తానమ్మా అని చెప్పి చెప్తాడు కదా. ఇంకా ఆ విషయం గురించి ఈరోజు చర్చ జరుగుతూ ఉంటుందన్నమాట. స్వర గారు చక్కగా స్నానం చేసేసి జుట్టు ఆర్పుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఈలోపే అక్కడికి ఇంద్ర వస్తాడు. వచ్చి అయిపోయిందా స్వర అనేసి అనగానే అవుతుందండి ఇంద్ర గారు, ఇప్పుడే తల స్నానం చేశాను, చక్కగా తల ఆరబెట్టుకుంటున్నాను, తల ఆరిపోయినప్పుడు జడ వేసుకొని రావటమే, మీదేముందండి మగోళ్ళు హాయిగా ఒక చెంబు తల స్నానం చేస్తే ఈజీగా ఆరిపోతుంది, మేమున్నాం చూశారు మాకు అసలు జుట్టే ఆరదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇటీయండి నేను వేస్తాను సాంబ్రాణి, త్వరగా ఆరిపోతుంది జుట్టు అనేసి ఇంద్ర అంటూ ఉంటే స్వర అంటూ ఉంటుంది, మీకేం మీకు వద్దులేండి, మీకు ఎందుకు ఇబ్బంది అనగానే దీంట్లో ఇబ్బంది ఏముంది, నేను చక్కగా ఇటు వేస్తా ఇటు ఇవ్వండి సాంబ్రాణి అనేసి ఇంకా స్వర చేతిలో ఉన్నటువంటి సాంబ్రాణి తీసుకొని ఇంద్ర వేస్తూ ఉంటాడు స్వరాకి. స్వర చక్కగా ఆస్వాదిస్తూ ఉంటుందన్నమాట ఆ ప్రేమ మొత్తాన్ని. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మొత్తానికి వచ్చేసేపాటికి ఇంకా ఇంద్ర హ్యాపీగా తల అలా అలా ఇంకా వేస్తూ ఉంటాడు సాంబ్రాణి. ఈలోపే బాబీ, సన్నీ, కైలా ముగ్గురు వస్తారన్నమాట. వచ్చి ఏంటమ్మా ఇంకా రెడీ కాలేదా, నువ్వు నేను నాన్న ఎక్కడికి వెళ్తున్నాం అనేసి సన్నీ అడగగానే అప్పుడే స్వర చెప్తూ ఉంటుందన్నమాట. సన్నీ బాబీ కూడా వస్తున్నాడు, బాబీ కూడా వస్తున్నాడు అనగానే సన్నీ అంటాడు, ఏంటి బాబీ ముందు రానన్నాడు కదా మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు వాడు అనగానే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, అదేంటి ఎలా అంటున్నావు సన్నీ, బాబీ కూడా వస్తాను అంటున్నాడు కాబట్టి తీసుకొని వెళ్దాము, నేను చెప్పాను కదా మీ ఇద్దరు సమానం అని చెప్పేసి మనం ఎక్కడికి వెళ్తున్నా సరే ఇంకా బాబీని కూడా మనతో పాటే తీసుకువెళ్ళాలి, బాబీ నువ్వు సొంత అన్న తమ్ముళ్ళలాగా ఉండాలి అది ఇది అనేసి చెప్తూ ఉంటే ఇంకా సన్నీ మొహం అంతా నల్లగా పెట్టుకొని ఈ బాబీ ముందు రాను అని చెప్పేసి మళ్ళీ రా వస్తాను అనటం ఏంటి అది ఇది అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా బాబీకి కోపం వస్తూ ఉంటుంది. కాకపోతే నిన్నే కదా చెప్పింది స్వరమ్మ, నువ్వు ఎవరితోటి కోపపడకూడదు, అందరితోటి జాగ్రత్తగా ఉండాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి అని చెప్పింది కదా. కాబట్టి ఆ విషయాలు గుర్తుకొచ్చి బాబీ కోపాన్ని ఆపుకుంటాడనమాట. ఇంకా అప్పుడే సన్నీ అడుగుతూ ఉంటాడు కదా, అదే ఎక్కడికి వెళ్తున్నామని చెప్పేసి అడుగుతున్నాను, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేసి అనేలోపు ఇంద్ర చెప్తూ ఉంటాడనమాట. ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాము, చక్కగా అక్కడ చాలా బాగుంటుంది, మీరు ఆడుకోవటానికైనా దేనికైనా అది ఇది అని చెప్పేసి ఇంద్ర సన్నీకి చెప్పకుండా బాబీకి చెప్తూ ఉంటాడనమాట. బాబీకి ఇంద్ర చెప్తూ ఉంటే సన్నీకి కోపం తన్నుకొని వస్తూ ఉంటుంది. అదేంటి డాడీ నేను కదా అడుగుతుంది ఎక్కడికి వెళ్తున్నాము మనము అది ఇది అని చెప్పేసి, మరి నాకు చెప్పకుండా ఎదురున్న బాబీ గాడికి చెప్తావేంటి అని చెప్పేసి సన్నీ గట్టి గట్టిగా వాళ్ళ నాన్న మీదకి అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా అరుస్తూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, ఎవరికి చెప్తే ఏమైంది, అందరం వెళ్ళేది ఒకే ప్లేస్ కదా అని బాబీ అంటూ ఉంటే సన్నీ అంటూ ఉంటాడు, ఆ విషయం నాతో చెప్పాలి, మా నాన్నని అడిగింది నేను కాబట్టి మా నాన్న నేను అడుగుతున్నాను, నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావురా అని చెప్పేసి సన్నీ మళ్ళీ గొడవకి కాలు దువ్వుతూ ఉంటాడనమాట. ఇంకా ఇంద్ర చెప్తూ ఉంటాడు, సన్నీ నువ్వు ఈ మధ్య ఎక్కువగా గొడవలు పెట్టుకుంటున్నావు సన్నీ, ప్రతి విషయానికి బాబీ మీదకి ఎందుకు అలా వెళ్తున్నావు అని చెప్పేసి ఇంకా ఇంద్ర కూడా సన్నీని కోపడుతూ ఉంటే అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, రేయ్ రేపు మనం బయటికి ఎలా వెళ్తున్నామో చూస్తా, నువ్వు వస్తున్న ప్లేస్కి నేను అస్సలు రాను, కాబట్టి రేపు బయటికి వెళ్లకుండా ఎలా ఆగిపోవాలో ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చి సరదా పడిపోతున్నావు కదా బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అని చెప్పేసి ఎక్కడికి వెళ్లకుండా చేసే బాధ్యత నాది చూసుకో అని చెప్పేసి సన్నీ బాబీ వైపు చూసి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి మన స్వీటీ ఉంది కదా, ఆ స్వీటీకి పెళ్ళి పెళ్లి కోసం అని చెప్పేసి పంతులు గారిని పిలిపిస్తుందన్నమాట. ఇంకా పంతులు గారు వస్తారు. అమ్మ ఏంటి ఆహా మీరు పెళ్లి చేసుకోబోతున్నారు అంటేనే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఆ జాతకం ఇస్తారా చూస్తాను అనేసి అనేలోపు పంతులు గారు మీరు ముందు కాఫీ తాగి జాతకం చూస్తారా, జాతకం చూసి కాఫీ తాగుతారా అనగానే కాఫీ తాగి జాతకం చూస్తాలేమ్మా అని చెప్పేసి పంతులు గారు అనగానే ఈలోపే ఆహా అంటూ ఉంటుందన్నమాట. ఏమో ఈలోపే మంచి గడియలు పోతాయేమో కాబట్టి ఏం పర్వాలేదు, ముందు మీరు జాతకం చూసి ఎప్పుడు నా పెళ్లి ముహూర్తాలు పెట్టండి, ఆ తర్వాత మీకు అన్నీ ఇస్తాను అనేసి అనగానే సరేనని చెప్పేసి ఇంకా పంతులు గారు చూస్తూ ఉంటారన్నమాట. జాతకం చూస్తూ అమ్మ మీ పేరు మీద ఎల్లుండి బ్రహ్మాండంగా ఉంది, ఆ రోజు మీరు పెళ్లి చేసుకొని మీ అత్తయ్య గారింట్లో అడుగు పెట్టారంటే మీరు ఇంకా సుఖ సంతోషాలతో ఉంటారమ్మా, ఇంతకీ పెళ్లి కొడుకు ఎవరు అనేసి అనగానే ఇంద్ర పంతులు గారు అని చెప్తాడనమాట. చెప్పిద్ది, ఏంటి ఇంద్రానా, ఇంద్రాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా ఇంకేంటమ్మా అనేసి అనగానే నేను ఇంద్రాని పెళ్లి చేసుకుంటున్నాను, మీరే దగ్గరుండి మా పెళ్లి జరిపించాలి పంతులు గారు అనేసి చెప్పగానే పంతులకి గుండె పగిలేంత పని అవుతుందన్నమాట. ఇంకా ఆహా మటుకు చక్కగా నవ్వుకుంటూ ఇంకా రేపు ఒక్కరోజు అయితే ఎల్లుండి నేను ఇంద్రాని సొంతం చేసుకోబోతున్నానా, ఇంద్రాకి భారీగా వెళ్ళబోతున్నానా అనేసి ఆవిడ సరదా మీద ఆవిడ ఉంటే నోరు తెరిచిన పంతులు గారు అప్పటికి నోరు మూయకుండా పాపం అలాగే నోరు ఎల్లబెట్టి మరీ చూస్తూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా స్వర ఆలోచించుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇంద్ర అంత ప్రేమగా చక్కగా సాంబ్రాణి వేయటము, జుట్టు ఆరు ఆరపెట్టడం అంతా చేస్తూ ఉంటే అప్పుడే అప్పుడు స్వర స్వరను అలాగే ఇంద్ర వేరే ఊరికి వెళ్తారు కదా, ఆ ఊరి దగ్గర పల్లవి వాళ్ళ నాన్న వాళ్ళ ఊరికి వెళ్తారు కదా, అప్పుడు అతను అంటూ ఉంటాడు కదా, ఇంద్ర చాలా మంచివాడు, నా కూతుర్ని బాగా చూసుకునేవాడు, నా కూతురు నాకు ఇంకొక ఇంకొక కూతురు గాని ఉంటే నేను ఇంద్రాకే ఇచ్చి పెళ్లి చేసేవాడిని అది ఇది అని చెప్పేసి అవన్నీ తెలుసుకుని అవును ఇంద్ర గారు చాలా మంచివారు, తన భార్యని ఎంత ప్రేమగా చూసుకునేవాళ్ళు కదా, పాపం తను చనిపోయిన తర్వాత ఎంత బాధపడ్డారో, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నారు, నేను కూడా ఇంద్రాన్ని బాగా చూసుకోవాలి, తన బాధలన్నీ బాధలన్నింటిలో కష్ట సుఖాల్లో నేనున్నాను తనకు తోడుగా అనేసి తనకి చక్కగా నమ్మకం వచ్చేలాగా చెయ్యాలి అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకొక పక్క ఆహా పెళ్లి పెళ్లికి ముహూర్తం పెట్టించేసుకొని తన తన సంతోషం తను చూసుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తానికి పలుకే బంగారం అయిన సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా రేపు రాబోయే పలుకే బంగారం అయిన సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.